హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. రేపటి నుంచి సింహరాశి వారి జాతకులకు ఈ విధంగానే జరగబోతుంది. మీ యొక్క పెట్టు బుద్ధి మీకు ఒక ఆశీర్వాదంగా మారబోతుంది. సింహరాశి వారి జాతకులు కని విని ఎరుగని రీతిలో అదృష్ట సమయాన్ని గడపబోతూ ఉన్నారు. సాక్షాత్తు ఆ భగవంతుడే మీకు ఇంతటి అనుగ్రహాన్ని ఇవ్వబోతూ ఉన్నాడు. అయితే సింహరాశి వారి జాతకులకు రేపటి నుంచి ఏ విధంగా ఉండబోతుంది, ఎటువంటి మార్పులు మీ జీవితంలో జరగబోతున్నాయి, ఎటువంటి ఆశీర్వాదం మిమ్మల్ని ఉన్నత శిఖరాలకు తీసుకుని వెళ్లబోతుందో తదితర పూర్తి వివరాలు అన్ని కూడాను మనం ఈ వీడియోలో పూర్తిగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేం ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనం ఏ మాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. సింహరాశి వారి జాతకులు స్వతహాగా చాలా నిజాయితీ కలిగిన వారిగా చెప్పొచ్చు. వీరి మనస్తత్వం చూస్తే గనక పెట్టుపోతలు ఎక్కువగా ఉంటాయి. ఎదుటి వ్యక్తులకు సాయం అనగానే అడక్కపోయినా కూడా సాయం చేసేటటువంటి తత్వం సింహరాశి వారి జాతకులది. చూడడానికి ఈ సింహరాశి వారి జాతకులు కలుపుగోలుగా ఉన్నట్లు కనిపించారు. కానీ ఎదుటి వ్యక్తికి ఏదైనా కష్టం వస్తే గనక ఆ కష్టాన్ని తీర్చడానికి ఎన్నో రకాలైనటువంటి ప్రయత్నాలు శత విధాలా చేస్తూ ఉంటారు. ఎవరి కష్టమైనా నా కష్టం అనే భావన వీరికి ఎక్కువగా ఉంటుంది. ఇదే ఇప్పటి రోజుల్లో మీకు అదృష్టాన్ని తెచ్చిపెట్టబోతుంది. మీరు సహాయం చేసిన వ్యక్తులు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారు. మీ కష్టంలో ఆపన్న హస్తాన్ని అందించబోతున్నారు. మీ యొక్క మనస్తత్వమే మీకు ఇటువంటి అదృష్ట గడియలు, శుభ సంకేతాలు తెచ్చిపెట్టబోతూ ఉన్నది. సాక్షాత్తు లక్ష్మీదేవి మిమ్మల్ని అనుగ్రహించబోతూ ఉన్నది. వ్యాపార రీత్యా ఉన్నటువంటి సింహరాశి వారి జాతకులకు ఎదురవుతున్న ఆటుపోట్లు మొత్తం కూడా సమసిపోతాయి. ఒక వ్యక్తి రాకతో మీ జీవితం కూడాను బ్రహ్మాండవంతంగా మారిపోబోతూ ఉన్నది. ఆ వ్యక్తి మీ స్నేహితుడు కావచ్చు, లేకపోతే గనక బంధుమిత్రుల్లో ఎవరైనా కావచ్చు. మిమ్మల్ని అపార్థం చేసుకుని మీ నుంచి వీడిపోయి మిమ్మల్ని అవమానించి అనుమానించిన ఆ వ్యక్తి తన తప్పు తెలుసుకుని మీ జీవితంలోకి రావడమే మీకు ఆపన్న హస్తాన్ని అందించడం అవుతుంది. మిమ్మల్ని కష్టాల సుడిగుండాల నుంచి ఆ వ్యక్తి బయటపడేయబోతూ ఉన్నాడు. అలాగే మీ కంటికి కనిపించని శత్రువుల నుంచి ఆ వ్యక్తి మిమ్మల్ని బయటపడేయబోతూ ఉన్నాడు. ఎన్నో రకాల ఇబ్బందులు, ఎన్నో రకాల నిందలు, అవమానాలు భరిస్తూ కూడా సింహరాశి వారి జాతకులు చాలా వరకు కూడాను స్ట్రాంగ్ గా ఉంటారు. ఎందుకంటే వీరి మనస్తత్వం చాలా వరకు కూడాను ధైర్యంగా ఉంటుంది. సింహము వలె ప్రతి ఒక్క విషయాన్ని కూడాను ధైర్యంగా ఎదుర్కొంటారు. ఇక రోజులు మారాయి. ఇంతకు ముందు ఆ తరువాత అన్నట్లుగా సింహరాశి వారి జాతకం మారిపోబోతూ ఉన్నది. దురాశతో నిండిపోయి అహంకారంతో ఎంతో ఇబ్బందులు పెట్టేవారు సైతం మిమ్మల్ని అపార్థం చేసుకున్నాము అని చెప్పి వారి యొక్క తప్పు తెలుసుకుని మీ జీవితంలోకి రాబోతున్నారు. వారి ద్వారా సంతోషం మీ జీవితంలోకి వస్తుంది. వారు జీవిత భాగస్వామే కావచ్చు, లేకపోతే బంధుమిత్రులే కావచ్చు. మీకు నచ్చిన వారు, మీ మనసు మెచ్చిన వారే మీ చుట్టూ ఉండబోతున్నారు. ఇక నుంచి దరిద్రం అనేది మీ జీవితంలో అస్సలు ఉండదు. ఒక్కో అడుగును లక్ష్య సాధన దిశగా వేయబోతున్నారు సింహరాశి వారి జాతకులు. రేపటి నుంచి కూడా ఇదే జరగబోతుంది. ఇలా జరగకుండా సాక్షాత్తు ఆ భగవంతుడు కూడా అడ్డుకోలేడు. ఎందుకంటే మీ మనస్తత్వం అలాంటిది. ఎదుటి వారికి అస్సలు ఇబ్బంది పెట్టని మనస్తత్వం. పరోపకార బుద్ధి ఉన్న సింహరాశి వారి జాతకులకు నిజంగా ఇది అదృష్ట ఫలంగా చెప్పడం జరుగుతుంది. ఏ మాత్రం శంకించవద్దు. వ్యాపారంలో ఉన్న సింహరాశి వారి జాతకులు ఒక్కొక్క అడుగు ముందుకు వెయ్యండి. నమ్మకంతో పెట్టుబడి పెట్టండి. పెట్టుబడి రీత్యా చిన్నది అయినా పెద్దది అయినా పెట్టుబడి ఉజ్వలవంతంగా లాభాల దిశగా అడుగులు వేస్తుంది. ఇక ఈ సమయం మిమ్మల్ని ఎన్నెన్నో దుష్ట స్వభావాల నుంచి కాపాడుతుంది. అవి సందేహాలు కావచ్చు, నిరాశ కావచ్చు, అవిశ్వాసం కావచ్చు, దురాశతో కూడిన అహంకారం కలిగినటువంటి వ్యక్తులు ఎవరైనా ఈర్ష్య పడుతూ ఉన్నా కూడాను ఇటువంటి అన్ని నరదిష్టుల నుంచి ఈ సమయం మీకు అనుకూలంగా ఉంటుంది. ఎటువంటి ఇబ్బంది మీ దరి చేరదండి. ఇక సంతోషంగా ఉంటారు. ఇటువంటి సంతోషం కోసం కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూసిన సింహరాశి వారి జాతకులకు నిజంగా ఇది అదృష్ట సమయమే. ఈ రాశి వారి జాతకులు రేపటి నుంచి కూడాను వివాహం అయిన వారు స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, మీ యొక్క అత్త మామల నుంచి ఆర్థిక ప్రయోజనాన్ని పొందబోతున్నారు. మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం మిమ్మల్ని కొంచెం ఇబ్బందులకు గురి చేస్తుంది. అంటే కొంచెం మానసిక అశాంతి చెలరేగుతుంది మీ మనసులో. కానీ ఆతృత పడవద్దు. మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. సమయానుకూలంగా ప్రవర్తించండి. ఇబ్బందులు ఉన్నాయి కదా అని చెప్పి మీరు బాధపడి జీవిత భాగస్వామిని బాధ పెట్టే ప్రయత్నం చేయొద్దు. ఈ విషయంలో మాత్రం మీకు కొంచెం పరీక్షా సమయంగా చెప్పడం జరుగుతుంది. కాకపోతే చివరాఖరకు అంతిమంగా మీ జీవిత భాగస్వామి ఎంతో ఆరోగ్యంతో మీ ముందు ఉంటారు. అప్పటి వరకు వేచి ఉండండి. కొన్ని కాలానుగుణంగా సమస్యలు మాత్రమే పరిష్కారం అవుతాయి. కాదని మీరు ఇబ్బంది పడి మీ జీవిత భాగస్వామిని ఇబ్బంది పెడితే గనక ఖచ్చితంగా చాలా బాధను అనుభవించాల్సి వస్తుంది. చిన్న చిన్న ఇబ్బందులను భూతద్దంలో పెట్టి చూస్తే గనక అవి ఇంకా పెద్ద ఇబ్బందులుగా మనకి కనిపిస్తాయి. కావున ఏదైనా కూడాను ఎదుర్కొనే ప్రయత్నం చేయండి. మానసిక స్థైర్యాన్ని అస్సలు వదులుకోవద్దు సింహరాశి వారి జాతకులు. ఇక ఖాళీ సమయంలో అలా కూర్చొని పదే పదే ఇబ్బందుల గురించి పలు రకాల ఆలోచనలు చేయొద్దు. ఇది మీ మానసిక అశాంతికి కారణమవుతుంది. ఖాళీ సమయంలో మీకు నచ్చిన పనులను చేయండి. ఆధ్యాత్మిక భావన ఎక్కువగా ఉంటుంది సింహరాశి వారి జాతకులకు. కావున ఎక్కువ శాతం దేవాలయాల్లో గడపడానికి సమయాన్ని కేటాయించండి.
అను నిత్యము కూడాను దైవ నామ స్మరణ చేస్తే గనక కష్టాల నుంచి తప్పక బయటపడతాము. కష్టాల నుంచి తప్పక బయటపడతాము. మానవ ప్రయత్నం చేయనిదే ఏది కూడాను మన దరి చేరదు. దేవుని సహాయం కావాలి అన్నా కూడాను మన ప్రయత్నాలు మనం తప్పక చేయాలి. ఈ విషయాన్ని ఖచ్చితంగా గుర్తు పెట్టుకోండి. ఇక ఒకటికి వంద సార్లు ఏ విషయాన్ని కూడా అస్సలు ఆలోచించద్దు. ఇక అనుకోని ఒక అతిథి మీ ఇంటికి రావడం ద్వారా కొన్ని పనులను వాయిదా వేయాల్సి రావచ్చు. కానీ ఆ విషయం మీద ఇబ్బంది పడవద్దు. ఒక విషయం మీద శ్రద్ధ పెడితే గనక ఖచ్చితంగా మనకి సమయం అనుకూలంగా ఉన్నప్పుడు మాత్రమే జరుగుతుంది. అలా అని కాదని ఇంటికి వచ్చిన అతిథి వల్లనే ఇలా జరిగింది అనుకోవడం పొరపాటు. ఇలా అనుకుని ఇబ్బందులు పడవద్దు. అలాగే ఇంటికి వచ్చిన అతిథిని కూడా ఇబ్బంది పెట్టవద్దు. అతిథి దేవో భవ అనే విషయాన్ని గుర్తుంచుకోండి. మన పనులను పక్కన పెట్టైనా అతిథి సేవ చేసుకోవాలి. అతిథిని సేవిస్తే గనక భగవంతుణ్ణి సేవించినట్లే అవుతుంది. ఈ విషయం అర్థం చేసుకోండి. ఇక మీరు మీ జీవిత భాగస్వామి ప్రేమ కోసం పరితపిస్తూ ఉన్నట్లయితే గనక ఇక అనుకూలంగా ఉండబోతుంది. ఈ సమయం మీకు చాలా వరకు కూడాను మీకు మీ జీవిత భాగస్వామికి మధ్యన ఉన్నటువంటి పొరపచ్చాలు, అపార్థాలు అన్ని కూడాను సమసిపోయే సమయంగా చెప్పొచ్చు. మీ దాంపత్యం మరింత బలపడుతుంది. మీ బంధం మరింత బలవంతమవుతుంది. తత్ఫలితంగా ఉన్నత లక్ష్య సాధన దిశగా అడుగులు వేయడానికి మీ జీవిత భాగస్వామి ప్రోద్బలం ఎక్కువగా ఉంటుంది. ఇంట గెలిస్తేనే రచ్చ గెలుస్తారు అనే విషయం గుర్తు పెట్టుకోండి. అందుకని మీ ఇంట్లో కుటుంబంతో ఎక్కువ సమయాన్ని కేటాయించండి. తత్ఫలితంగా మీ మానసిక ఆరోగ్యం బాగుంటుంది. మీ మనసు కూడాను పనుల మీద లగ్నమవుతుంది. అప్పుడే ఉన్నత శిఖరాలకు ఎదగగలుగుతారు. ఈ విషయం ఇప్పటి రోజుల్లో మీకు తప్పక అర్థమవుతుంది. ఇక అప్పులు తీరిపోయే సమయంగా చెప్పొచ్చు. మొండి బకాయిలు కూడాను వసూలు అవుతాయి. ఇందులో సందేహము అస్సలు లేదు. ఆర్థిక సమస్యల నుంచి ఒక్కొక్కటిగా బయటపడబోతున్నారు సింహరాశి వారి జాతకులు. ఏర్పడే చెడు ఫలితాల నుంచి తప్పించుకోవడానికి అయితే శుక్రవారం తిథి నాడు ఈ చిన్న పరిహారాన్ని సింహరాశి వారి జాతకులు చేస్తే గనక తప్పకుండా కష్టాల నుంచి బయటపడతారు. మనం ఒక కష్టం నుండి బయటపడాలంటే దైవ బలం ఎంత ముఖ్యమో ప్రకృతి అనుగ్రహం కూడా అంతే ముఖ్యం. కావున సింహరాశి వారి జాతకులు ఈ చిన్న పరిహారం తప్పక నమ్మకంతో విశ్వాసంతో గావించండి. ఫలితాలు మెండుగా ఉంటాయి. శుక్రవారం తిథి నాడు పసుపు రంగు వస్త్రంలో ఐదు పసుపు కొమ్ములను, చిటికెడు కుంకుమను, అదే విధముగా కిలోం పావు పసుపును, ముడి పసుపును వేసి ఐదు రావి ఆకులను వేసి ఈ యొక్క మూటలాగా కట్టేసుకుని ఆ మూటను ఇంటి ప్రధాన గుమ్మానికి లోపలి వైపుగా, అంటే ఇంట్లోకి ఎవరైనా వస్తుంటే వారికి కనిపించకుండా మనం లోపలి వైపుగా గుమ్మానికి కట్టుకోవాలి. ఇలా కట్టుకున్నటువంటి ఈ యొక్క మూటను, ఇలా ఈ మూటను కట్టుకుంటే గనక ఇంట్లోకి నరదిష్టి రాకుండా ఉంటుంది. ఇంట్లో ఉన్న నరదిష్టి మొత్తం కూడాను ఈ యొక్క పసుపు మూటలో ఉన్న ప్రతి ఒక్క పదార్థము కూడాను ఎంతో శ్రేష్టవంతమైనది. కావున మొత్తం నెగిటివ్ ఎనర్జీని ఆకర్షించేసుకుంటుంది. అయితే ఈ మూటను మనం ఎప్పుడు తీసి బయట వెయ్యాలి అంటే గనక మరల శుక్రవారం తిథి నాడు ఈ యొక్క మూటను తీసేసి ఎంచక్క పారే నీటిలో కలిపేసి వచ్చేయండి. అలా పారే నీటిలో కలిపేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. అందులో ఉన్న ఏ ఒక్క వస్తువు కూడాను మరలా ఇంటికి తిరిగి తెచ్చే ప్రయత్నం చేయొద్దు. మరలా శుక్రవారం తిథినాడు ఈ విధంగానే మనము చేసి మరలా ఇంటి గుమ్మం లోపలగా కట్టుకోవాలి. ఇలా ఐదు శుక్రవారాలు గావించాలి. ఇలా చేస్తే గనక సింహరాశి వారి జాతకులకు ఏర్పడబోయే నెగటివ్ ఫలితాల నుండి తప్పించుకోవచ్చును. విజయం మీ వెంటే ఉంటుంది. ఇంట్లో ఉన్న దరిద్ర దేవత ఇంటి నుండి గెంటి వేయబడుతుంది. లక్ష్మీదేవి ఇంట్లో స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. కావున సింహరాశి వారి జాతకులు ఈ చిన్న పరిహారం తప్పక చేయండి. రేపటి నుంచి మీ జీవితంలో ఇటువంటి అద్భుత గడియలు సాక్షాత్తు ఆ భగవంతుడే మీకు అనుగ్రహించబోతున్నాడు. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్. ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.